ప్రైవేటైజ్ చేసే విధంగా వీటిని నిర్వీర్యం చేసి ఎవరు చదువుకోవాలన్నా చదువు కొనుక్కోవాల్సిన పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వం గతంలో కల్పించింది అందుకే తొందరలోనే పది పదిహేను రోజుల్లోనే అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించడమే కాకుండా మొత్తం ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఖాళీలు అన్నిటిని కూడా భర్తీ చేసి ఒక నాణ్యమైన విద్యను యూనివర్సిటీల పిల్లలకు అందుబాటులో తీసుకొచ్చి పోటీ పరీక్షలకు తయారు చేసే విధంగా విద్య మీద ఫోకస్ పెట్టాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వము ఇవన్నీ కార్యక్రమాలను చేపడుతుంది ఇన్ని చేసినా అక్కడక్కడ గతంలో పది సంవత్సరాలు ప్రభుత్వం పరీక్షలు పెట్టట్లేదు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం లేదు ఉద్యోగ నియామకాలు చేపట్టడం లేదని పిల్లలు ధర్నాలు దీక్షలు చేసిన పది సంవత్సరాలు అదే కోసం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక పరీక్షలు పెడతామంటే కూడా కొంతమంది వాళ్ళను భయపెట్టి రోడ్ల మీద తెచ్చి మాకు పరీక్షలు వద్దు వాయిదాలే లేని ధర్నాలు చేపిస్తారు మీరు సివిల్స్కు ప్రిపేర్ అయినరు సెలెక్ట్ అయినరు మీరు ఆలోచన చేయండి ప్రభుత్వం ఎప్పుడైనా పరీక్షలు పెడతామంటే విద్యార్థులు పోటీ పడి పరీక్షలు గత పది సంవత్సరాల నుంచి మనం ప్రిపేర్ అవుతున్నాం కదా ఏదైనా మీకు సమస్య ఉంటే ఈ ప్రభుత్వము మీకు అందుబాటులో ఉంటుంది నాతో పాటు మంత్రివర్గ సహచరులు అందరూ మీకు అందుబాటులో ఉన్నారు ఎవరైనా కలవకుంటున్నారా ప్రతిరోజు నేను మీ మధ్యలోనే కనిపిస్తున్నా కదా మా మంత్రులందరూ మీరు ఎవరిపైనా కలుస్తున్నారు నేను ఎందుకు చెప్తున్నంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా విద్యార్థులను రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని ప్రయత్నం చేస్తుండ్రు గతంలో ఈ రకంగా లబ్ధి పొందిన్రు గతంలో ఈ రకంగా రెచ్చగొట్టి పిల్లల ప్రాణాలను ఆత్మ బలిదానాలను చేసి ఆ పిల్లల ప్రాణాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిండ్రు పది సంవత్సరాలు వాళ్ళని పట్టించుకొని ఏ పరీక్షలు నిర్వహించాలి ఏ ఉద్యోగాలు ఇవ్వాలి ఇప్పుడు ఉద్యోగం పోవంగానే మళ్ళీ విద్యార్థులు గుర్తొచ్చి వాళ్ళకు వాళ్ళ ప్రాణాలు గుర్తొస్తున్నాయి నేను అందుకే పిల్లలందరినీ ఎందుకయ్యా ఉన్నారు కదా దుఃఖంలాక బాబా మటులు మీరు ఆమర్నిరా దీక్ష కూర్చోండి పరీక్షలు వాయిదా ఎనిక అని చెప్పి నాకు తిక్కలేసి ఎందుకంటే ప్రభుత్వం పరీక్షలు నిర్వహించాలనుకున్నా మీకు ఉద్యోగాలు ఇవ్వాలనే కదా మాకేం ఉద్దేశం ఉంది వాయిదాలు వేస్తే మాకే మంచిది మీకే నష్టం మీకేదైనా ఇబ్బంది ఉంటే ఏదైనా అంశంలో మీరు ఏదైనా ఇంకా బెటర్గా చేయడానికి ఏదైనా సూచన ఏదైనా చేయదలుచుకుంటే ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఎందుకంటే వాళ్ళు కూడా మీ సోదరులే మన సోదరులే మన పిల్లలే ఇప్పుడు ఆ పరీక్షల కోసం వాయిదాలు ఏమని అడిగేటోళ్ళు కానీ నిరసన తెలిపేటోళ్ళు కానీ వాళ్ళు ఎవరో బయటోళ్ళు కాదు మన పిల్లలు వాళ్ళకి ఏం కావాలనో ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు బయటికి వెళ్ళినాక వాళ్ళందరికీ చెప్పండి నిరసన తెలిపాల్సిన అవసరం లేదు ధర్నా చేయాల్సిన అవసరం లేదు ఈ ప్రభుత్వం మీరు చెప్పింది వినడానికి సిద్ధంగా ఉంది అందులో సహేతుకమైన సూచన ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తుంది అందుకే గ్రూప్ టూ పరీక్షలు మీరు అడిగినారు మేము పోస్ట్ పోన్ చేసినాం కానీ పరీక్షలే నిర్వహించవద్దు ఎందుకంటే పరీక్షలు నిర్వహిస్తే పిల్లలకి ఉద్యోగాలు వస్తే వాళ్ళకి ఇంధనం ఉండదు వాళ్ళ రాజకీయ మనగడకే ప్రమాదం వస్తుందని చెప్పి కొంతమంది కుట్రలు చేస్తున్నారు కాబట్టి కుట్రల పడకండి మీరు ఎవరు చెప్పినా మీ సొంతంగా ఆలోచన చేయండి ఇది మంచిదా కాదా ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఎవరికి లాభము ఎవరికి నష్టము ఈ ప్రభుత్వం పరీక్షలు నిర్వహిస్తే ఎవరికి మేలు జరుగుతుంది ఈ ప్రభుత్వం ఈ రకంగా ప్రిలిమ్స్లో పాస్ అయిన వాళ్ళను పిలిచి ప్రోత్సహించి వెన్ను తడితే వాళ్ళకు ఒక మానసిక ధైర్యం ఎస్ మా ప్రభుత్వం ఉన్నది మా గవర్నమెంట్ ఉన్నాడు మా ముఖ్యమంత్రి ఉన్నాడు మా ఉప ముఖ్యమంత్రి మాకు ఏదైనా విషయం ఉంటే మేము వెళ్ళి చెప్పుకుంటాం ఇవ్వ సచివాలయం మాది ఇయ్యాలో లోపలికి వస్తే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎంత ఉంటుంది ఆ బయట నుంచి దూరంగా దూరంగా పోతే మనకి ఎట్లుంటుంది అరే ఇదేదో పరాయోళ్ళ ఆస్తి మనం ఏదో దాని ముందల గడిల ముందలు వెళ్ళిపోయే బానిసల్లాగా నుంచి బాజాప్తా లోపలికొచ్చి సచివాలయంలో ఉంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ మీరు మీరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ కాన్ఫిడెన్స్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వస్తుంది